హాయ్ అండి, welcome to Nohitha kitchen and fashions. ఈరోజు మీకు పర్ఫెక్ట్ స్పంజీ కేక్ చూపిబోతున్నానండి. ఇలా ముందుగా ఒక కప్పు మైదా, ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. ఎంత మైదా అయితే అంత షుగరు. దీనికి త్రీ ఎగ్స్ సరిపోతాయి ఈ కప్కి. మీరు కొంచెం చిన్న కప్ అయితే టూ ఎగ్స్ సరిపోతాయి. ఇప్పుడు ఎగ్స్ని ఇలా జ్యూస్ జార్ అండి, ఇది జ్యూస్ జార్లో ఇలా కొట్టి వేసుకుంటున్నాను. ఇంకో ఎగ్గును కూడా ఈ విధంగానే వేసుకోవాలి. దీన్ని మన షుగర్ కరిగేంత, ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ కరిగేంత వరకు బాగా బీట్ చేసుకోవాలండి, అప్పుడే పఫీ పఫీగా వస్తుంది. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నానండి. వెనిలా ఎసెన్స్ ఈ కలర్ తీసుకోండి, వైట్ బాగుండదు. మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని, ఒక జాలి పెట్టుకొని అందులో వన్ కప్పు మైదా వేసుకుంటున్నాను. ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. పక్కా కొలతతో వేసుకోవాలి. ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఎంత బేకింగ్ పౌడర్ అయితే అందులో హాఫ్ బేకింగ్ సోడా వేసుకోవాలి. పిండిని ఇప్పుడు జల్లెడ పట్టుకుందామండి. ఇలా జల్లెడ పట్టుకోవాలి, అప్పుడే కేక్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎగ్స్ని ఈ విధంగా నేను మిక్సీ పట్టుకున్నాను. షుగర్ బాగా కరిగేంత వరకు ఇలా బాగా పట్టుకోవాలండి, అప్పుడే కేక్ బాగా వస్తుంది. ఇప్పుడు పిండి కొద్ది కొద్దిగా లిక్విడ్లో వేసుకుంటూ నేను కలుపుకుంటున్నాను. ఎప్పుడైనా లిక్విడ్లో పిండి వేయాలండి, పిండిలో లిక్విడ్ వేయకూడదు. అలా అయితే ఉండలు ఉండలు కడుతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా చేస్తేనే పర్ఫెక్ట్ కేక్ అనేది వస్తుందండి. ఇప్పుడు మరి కొద్దిగా పిండి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం అయిపోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. సేమ్ కటన్ మెథడ్లోనండి, రౌండ్గా తిప్పి మధ్యలో ఒక గీత గీయాలి, అంతే. ఇలా కలుపుకున్నాక నాకు కొద్దిగా గట్టిగా అనిపిస్తుందండి. కొన్ని పాలు వేసుకుంటున్నాను. మన కండెన్స్డ్ మిల్క్ కన్నా కొంచెం ఇంకొంచెం లూజ్గా ఉండాలండి, అంతే. లాస్ట్గా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేయడం వల్ల చాలా బాగా వస్తుంది మన కేక్, స్పంజీ స్పంజీగా ఉంటుంది. ఇది మంచి టిప్ అండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఆయిల్ వేసాక మళ్ళీ ఇంకేమీ వేయకూడదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి.
ఇప్పుడు ఒక కేక్ ట్రేకి నేను ఆయిల్ రాసుకొని పిండి వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బటర్ పేపర్ కూడా పెడుతున్నాను. మీకు కావాలనుకుంటే ఇంట్లో రాతండి గిన్నెలు ఉంటాయి కదండి, స్టీల్ గిన్నె అనేది పెట్టకూడదు, రాతండి గిన్నెలో మనం కేక్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా లిక్విడ్ని వేసుకుంటున్నాను. నేను హాఫే వేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా పొంగుతుంది ఇది, చూస్తున్నారు కదా. ఇలా ఒకసారి కొడదామండి, లోపల బబుల్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టుకొని దీన్ని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ పెట్టుకోవాలండి లో ఫ్లేమ్లో. చూద్దామండి, ఫార్టీ ఒక థర్టీ మినిట్స్ అయింది, కుక్ అయిందా లేదా అని. కానట్టుగా ఉందండి, లిక్విడ్ లిక్విడ్గా ఉంది. ఇంకో టెన్ మినిట్స్ అయిందండి. చూద్దాము ఏ విధంగా అయిందో మన కేక్. అయిపోయినట్టుందండి, పర్ఫెక్ట్ కేక్ అయింది. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం సైడ్స్ ఎడ్జెస్ని ఈ విధంగా అనుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా ఒకసారి బ్యాక్ సైడ్ బాగా కొడదామండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. చూసారా, కింద మాడకుండా అంతా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్. ఇప్పుడు బటర్ పేపర్ తీసేస్తున్నాను. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. చూసారు కదండి, ఎంతో స్పంజీ అయినటువంటి కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి చూద్దామండి అసలు మన కేకు లోపల ఎలా వచ్చింది అనేది. బాగా చల్లారాకైతే ఇంకా బాగా వస్తుందండి. కొద్దిగా గోరువెచ్చగా ఉంది ఇప్పుడు కేకు. నేను చెప్పిన కొలతలతో మటుకు చేస్తే మటుకు మీకు పర్ఫెక్ట్ sponge cake అనేది వస్తుందండి. చూద్దాం లోపల ఏ విధంగా వచ్చిందో కేక్. మీరే చూస్తున్నారు కదండి ఎంత బాగా పొంగిందో మన కేక్, స్పంజీ స్పంజీగా వచ్చింది. అంతే అండి, చాలా అంటే చాలా సులభంగా కేక్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలాంటి కొత్త వంటకాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.